ఇప్పుడు ఎక్కడికి వెళ్తావరా?
కన్ను కన్ను, కాలు కాలు. ఇప్పుడు నీ కాలు తీయకపోతే అప్పుడు అడగరా.
ఇంటికి ఎలా వెళ్తావో చూస్తావరా.
పరిగెత్తండి రా.
పారిపోదాం రండ్రోయ్, దొరికితే చంపేస్తాడు.
ఆగండి రా.
అమ్మా, నాన్న, ఎంతసేపు అయింది వచ్చి?
ఇదే రావడం తల్లి.
ముఖం అలా వాడిపోయింది ఏంటి తల్లి?
అది అది మీ మీద బెంగ పెట్టుకుంది కదా కస్తూరి.
అవును.
ఇంతకీ అల్లుడు గారేరమ్మా?
అదే వాడు.
ఆయన విత్తనాలు కొనడానికి పొరుగురు వెళ్ళారు నాన్న.
<laughs> అల్లుడు గారు మంచి వ్యవసాయపరుడే. అదేమిటో ఇంతకాలం నీవే మా లోకం. అత్తింట కాలు పెట్టావు అనే సంబరంతో పాటు ఎడబాటు అనే బాధను కూడా భరించాల్సి వస్తోందమ్మా. అమ్మా, మేము తక్షణమే బయలుదేరాలి.
అదేమిటి నాన్నగారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు?
అక్కడ బోలెడన్ని రాచకార్యాలున్నాయి.
పోనీ ఈ ఒక్క పూట భోజనం చేసి వెళ్ళండి నాన్న.
అవునండి, ఈ పూట భోంచేసి వెళ్దురు గాని.
లేదండి, రేపు చీనా దేశం నుంచి నౌక వస్తుంది, నేను వెళ్ళాలి.
ఓహో.
అమ్మా, ఈసారి వచ్చే వ్యాపార లాభాల్లో సగం నీకే ఇస్తున్నాను.
అదేమిటి నాన్నగారు, అమ్మవారికి ముడుపు మొక్కుకున్నాం కదా.
అమ్మవారు దేవత అనేవి తర్వాత, నాకు నీవే ముఖ్యం. సరే, మేం బయలుదేరతాం.
ఆగండి బావగారు, కాసేపు అమ్మాయితో ముచ్చటించి వెళ్దురు గాని. ఏమోయ్, వెళ్ళి పలహారాలు అవి ఏర్పాట్లు చూడు.
అలాగే.
అల్లుడు గారు, మనం వీరి పరివారానికి సదుపాయాలు చూద్దాం.
అలాగే పదండి.
రా తల్లి, ఇలా కూర్చో.
అమ్మాయి, నీ ముఖంలో ఏదో విచారం కనిపిస్తోంది. నీకిక్కడ ఏ కష్టమూ లేదు కదా?
చెప్పు తల్లి, నువ్వు ఇక్కడ సుఖంగానే ఉన్నావు కదా?
అమ్మా, నాన్నగారు, మీరు మా అత్తింటి గురించి ఇలా అడగడం తగదు. నా భర్త శ్రీరామచంద్రుడు, అత్తమామలు ఆది దంపతులు. వదినగారు నన్ను పెద్దక్కలా ఆదరిస్తారు. నాకిక్కడ ఎటువంటి లోటు లేదు. మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.
ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. వెళ్ళొస్తామమ్మా. సుఖీభవ.
వెళ్ళొస్తామమ్మా.
మంచిదమ్మా.
<laughs>
ఏమండి, అమ్మాయికి పెళ్లి జరిగింది. గొప్ప ఇంట్లోనే అడుగుపెట్టింది, సుఖపడుతుంది. అంతా కన్నుల పండుగగానే ఉంది. ఇదంతా ఆ మహాతల్లి మా ఊళ్ళమ్మ చలువే. ఆ ఆలయ దర్శనం చేసుకుని వెళ్దాం.
జానకి, ఆ పూజలు పునస్కారాలు ఆ దేవుళ్ళు దేవతలు నీ వరకు పెట్టుకో, నన్నిబ్బంది పెట్టకు.
అపచారం అపచారం. ఆ చల్లని తల్లి అనుగ్రహం ఉంటే మనకి జీవితాంతం సుఖ సంతోషాలకి లోటుండదండి. దైవ దర్శనానికి దంపతులు ఇద్దరూ వెళ్ళటం ఉత్తమోత్తమం, కాదనకండి.
జానకి, నీ భక్తి పిచ్చి నాకు రుద్దాలని చూడకు.
అయ్యయ్యో,
ఓ రాతి బొమ్మకి దైవత్వాన్ని అంటగట్టి దానికో చక్కని కథని జోడించి జనాలను వెర్రిబాగులు చేస్తున్నారు ఈ ఊరు వాళ్ళు.
అపచారం.
అసలు ఈ దేవతే ఓ అభూత కల్పన. అలాంటి ఈ రాయికి మొక్కడం మీ మూర్ఖత్వం. ఏమిటేమిటి, ఆమె అనుగ్రహం ఉంటే మనకి సుఖ సంతోషాలు మెండుగా కలుగుతాయా? లేకపోతే నాశనం అయిపోతామా? ఏది నా సంపదలు నాశనం చేయమను నీ ఉత్తిత్తి అమ్మవారిని? జరగదు, జరగనే జరగదు. <laughs> మా ఊళ్ళమ్మట, మా ఊళ్ళమ్మ.
అయ్యా రాజశేఖరం గారు, వద్దు, దైవదూషణ మంచిది కాదు. మీకు నమ్మకం లేకపోతే మొక్కకండి, అంతేకాని పరుషాలు మాత్రం పలుకోవద్దు. అది మీ మనుగడకు శాపంగా మారే ప్రమాదం ఉంది, అది తెలుసుకోండి.
ఇల్లు వాకిలి లేకుండా గాలికి తిరిగే మనిషివు నువ్వు. నీతో నేను హితవు చెప్పించుకోవాలా?
అయ్యో అమ్మా, మా ఊళ్ళమ్మ తల్లి, ఈ అజ్ఞానిని క్షమించు తల్లి.
అది అసంభవం. ఆ మూర్ఖుడికి తగిన శాస్తి జరగవలసినదే. అహంకారపు పొరలు వీడవలసినదే. దైవ దూషణకు ఫలితం అనుభవించవలసినదే. నా కోప శాపాలకు గురి కావలసినదే.
మామగారు, మామగారు, మంగళా, మంగళా, మంగారు, మంగళా, మామగారు.
ఏమిటయ్యా, ఏం జరిగింది?
మామగారు, ఓ దుర్వార్త. రాజశేఖరం గారి నౌక నడి సముద్రంలో మునిగిపోయిందట. ఆయన సకల ఐశ్వర్యాలు అప్పులు వారి బారిన పడి హరించుకుపోయాయట. భవంతులు ఆస్తులు అన్నీ కోల్పోయి వికారులైపోయారట.
అయ్యో శివ శివ, ఎంత దారుణం జరిగిపోయింది నాయనా. వారిప్పుడు ఎక్కడా?
దేశాలు పట్టిపోవాలని అనుకుంటున్నారట.
పాపం బావగారికి ఎంత కష్టం వచ్చి పడింది.
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత.
ఇదేంటే అమ్మా, ఆ ఆర్భాటాలు హంగులు దాబులు దర్పాలు అన్నీ నీటి బుడగలేనా? గట్టిగా గాలి వేస్తే కొట్టుకుపోయే ఆ ఆస్తులు చూసి మనం మోసపోయావా?
కష్టాల్లో ఉన్న వారి గురించి అలా తప్పుగా మాట్లాడడం భావ్యం కాదు. నేను వెళ్ళి వాళ్ళని మన ఇంటికి తీసుకొస్తాను.
అప్పుడు ఆ దరిద్రం మన పీకలకి చుట్టుకొని మట్టి కొట్టుకొని పోతాం.
అమ్మా,
నాన్న, అమ్మా,
అదిగో మీరేం చెప్పనక్కర్లేదు, వాళ్లే వచ్చేశారు మొన్న నెత్తినెక్కి తొక్కడానికి. ఏమండి పిల్ల తండ్రి గారు, ఏం ఆశించొచ్చారు?
అయ్యో మాకేమీ వద్దమ్మా.
అయ్యో
విధి వక్రించి బ్రతికి చెడిన వాళ్ళం. ఎవరికీ భారం కాకూడదని కడసారి మిమ్మల్ని అందరినీ చూసి మా కన్న తల్లి కస్తూరిని ఒక్కసారి మనసారా లాలించి వెళ్ళిపోదామని వచ్చాం. అంతేనమ్మా, అంతే.
ఏంటేంటి ఊరోజులు వెళ్ళిపోతారా? కొంప తీసి మీ అప్పుల వాళ్ళకి మా కొంప చూపించి పారిపోవట్లేదు కదా.
వదినా, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, తప్పుగా భావించకండి.
నిజాలెప్పుడు నిష్ఠూరంగానే ఉంటాయమ్మా. రేపేదైనా మా పేక్క చుట్టుకుంటే అప్పుడు తెలుస్తుంది.
అటువంటిదేమీ జరగదమ్మా. ఒక్కసారి మా బిడ్డను చూసుకుని వెళ్ళిపోతాం.
అమ్మా కస్తూరి, అత్తవారింట జాగ్రత్తగా మసులుకో అమ్మా. ఇక నుంచి తల్లి తండ్రి దైవం అన్నీ వీళ్ళేనమ్మా.
అమ్మా కస్తూరి, కన్న కూతురు కాపురం చూడ్డానికొచ్చి వట్టి చేతులతో నిలబడిన నిర్భాగ్యుడినమ్మా. ఈ చేతులతో సౌభాగ్యవతి అని దీవించగలనే తప్ప నీకు ఏ భాగ్యాలు ఇవ్వలేని అసమర్థుడమ్మా. అయినా కన్న తండ్రిగా ఓ బాధ్యతతో నీకు చెప్పే మాటలు విను, ఆచరించు. పతియే ప్రత్యక్ష దైవం, పతి పాదసేవయే నీకు శిరోధార్యం, పాతివ్రత్యమే నీకు ఇహలోక పరలోక పరమపద సోపానం. కీర్తిమతీభవ. వెళుతున్నాం తల్లి.
వెళ్ళొస్తామనండి నాన్న.
నాన్న, అమ్మా లోకమాత, ఏమిటి విపరీతం?